Hello everyone, welcome to our channel. రీసెంట్గా మనం జేఈ మెయిన్స్ అలాంటి రిలేటెడ్ వీడియోస్ చాలా చేశాము. కింద చాలా మంది పేరెంట్స్ ప్లస్ స్టూడెంట్స్ కామెంట్ చేస్తున్నారు, ఏ కాలేజ్ చూస్ చేసుకోవాలి, ఇంటర్ అయ్యాక ఏ స్ట్రీమ్ తీసుకోవాలి, ఏ దేనిలో బాగుంటుంది, దేనిలో ఫ్యూచర్ బాగుంటుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటున్నారు. అవన్నింటిని అడ్రస్ చేయడానికి ఒక కామన్ వీడియో తీస్తున్నాను. కాలేజ్ అనేది ఎలా చూస్ చేసుకోవాలి, ఏ కాలేజ్ అయితే చూస్ చేసుకుంటామో అది చూస్ చేసుకోవడానికి డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఏంటివి, మనం ఏమేమి కన్సిడర్ చేయాలి. ప్లస్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బెంగళూరులో చదవాలనుకుంటున్నారు, లేకపోతే చెన్నైలో చదవాలనుకుంటున్నారు, అక్కడ ఏం కాలేజెస్ ఉంటాయని మనకి ఎలా తెలుసుకోవాలి, ప్లస్ ఆ కాలేజీలో ఉన్న వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లస్ ఈ వీడియోలో వాడే మనం ఏదైతే మీకు లింక్స్ చూపెడతానో, ఏవైతే వెబ్సైట్స్ చూపెడతానో వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో మీరు వెళ్ళి తర్వాత చూసుకోవచ్చు. సో వాటి కోసం మీరు ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. చాలా వరకు కొన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. For example one of the organization is National Institutional Ranking Framework. ఇది ఎవ్రీ ఇయర్ మన ఇండియాలో ఉన్న అన్ని కాలేజెస్కి ఒక ర్యాంక్ అనేది అసైన్ చేస్తుంది. ఆ ర్యాంక్ అనేది వీళ్ళు ఎలా అసైన్ చేస్తారంటే, they will consider college ఎలా ఉంది, దానిలో రీసెర్చ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ప్లేస్మెంట్స్ ఎలా ఉంది, faculty student to faculty ratio ఎలా ఉంది. స్టూడెంట్ టు ఫ్యాకల్టీ రేషియో అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాలేజ్లో 1000 మంది స్టూడెంట్స్ ఉన్నారు, 100 మంది ఫ్యాకల్టీ ఉన్నారు. సో దాన్ని 1:10 అంటారు. అట్లా అంటే ఫ్యాకల్టీ ఎంత ఎక్కువ ఉంటే అంత క్వాలిటీగా ఉంటుందని అట్లా ఆ రేషియో కన్సిడర్ చేస్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ అన్ని కన్సిడర్ చేసి వాళ్ళు ప్రతి కాలేజ్కి ఒక వెయిటేజ్ ఇచ్చేసి అలా స్కోర్ బట్టి హైయెస్ట్ స్కోర్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్, సెకండ్ హైయెస్ట్ ఉన్న సెకండ్ ర్యాంక్ అలా ఇచ్చుకుంటూ వెళ్తారు. ఇది నేను ఎగ్జాక్ట్గా ఇది బెస్ట్, దీన్ని బ్లైండ్గా నమ్మచ్చు అని చెప్పడం లేదు. ఎందుకంటే దీనిలో కూడా కొంచెం అడిట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని కాలేజెస్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయ్యి దానిలో 10,000 15,000 స్టూడెంట్స్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ IIIT Hyderabad, Bengaluru ఉంటాయి. ఇప్పుడు వాటిలో చాలా తక్కువ స్ట్రెంత్ ఉంటారు కాబట్టి ర్యాంకింగ్ అనేది కొంచెం అడిట్ అవ్వచ్చు. కానీ మరీ అంత అటు ఇటు ఉన్నా కానీ మనకు రఫ్ ఐడియా అంటే ఏవి టాప్లో ఉన్నాయి, ఏ ప్లేసెస్లో ఏ కాలేజెస్ ఉన్నాయి అని తెలుసుకోవడానికి ఇది ఒక మంచి రిసోర్స్ అని నా ఒపీనియన్. ఫర్ ఎగ్జాంపుల్ కూడా వచ్చి చూస్తే ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి వీళ్ళు ఏం పెట్టారు, ఐఐటి మద్రాస్ పెట్టారు, సెకండ్ వచ్చేసి ఐఐటి ఢిల్లీ పెట్టారు, థర్డ్ వచ్చి ఐఐటి బాంబే పెట్టారు. అలా అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఐఐటి మద్రాస్ ఢిల్లీలో జాయిన్ అవుతారా అలా ఏం లేదు. ఇప్పుడు మనం చూస్తే ఆల్మోస్ట్ జేఈ అడ్వాన్స్ వచ్చిన టాపర్స్ అందరూ ఐఐటి బాంబే ప్రిఫర్ చేస్తారు, తర్వాత మద్రాస్ ఢిల్లీ వాళ్ళ వాళ్ళ ప్రిఫరెన్స్ బట్టి ప్రిఫర్ చేస్తారు. కానీ చాలా మంది ప్రిఫర్ చేసేది బాంబే. ఎందుకంటే మనం చూస్తే బాంబే చూస్తే ఆల్మోస్ట్ టాప్ 1 to 60 ranks ఉన్న వాళ్ళందరూ బాంబేలో జాయిన్ అవుతారు కంప్యూటర్ సైన్స్లో. సో ఇది జస్ట్ ఒక రఫ్ ఎస్టిమేషన్కి మనం వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఐఐటీస్ ఎన్ఐటీస్ అయితే చాలా వరకు అందరికీ ఉంటాయి. తెలియకపోతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వీడియోస్ లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో అవి వెళ్ళి చూడండి, మీకు మంచి ఐడియా వస్తుంది ఏమేమి కాలేజెస్ ఉన్నాయి అనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్క్రోల్ చేస్తుంటే చూడండి, జాదవ్పూర్ యూనివర్సిటీ వెస్ట్ బెంగాల్లో ఉంది. ఇది కూడా one of the top 10 colleges. ఇప్పుడు మన విట్ ఉంది, ఇప్పుడు విట్ అని ఇక్కడ రాశారు, కానీ ఇప్పుడు నార్మల్ ఆబ్వియస్గా ఇప్పుడు ఎన్ఐటి వరంగల్ ఉంది, వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఉంది. ఇప్పుడు రెండింటిలో సీట్ వస్తే ఆబ్వియస్గా మనం ఎన్ఐటి వరంగల్ని చూస్ చేసుకుంటాం, ఎందుకంటే అది గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ప్లస్ ఎన్ఐటి అనేది ఒక బ్రాండ్ ఉంటుంది. అలా ఇంతకుముందు చెప్పాను కదండి మనం బ్లైండ్గా నమ్మద్దని. కానీ ఇది జస్ట్ విట్ కూడా మంచి కాలేజ్ అంటే మంచి కాలేజ్, దానిలో కూడా ఫెసిలిటీస్ బాగానే ఉంటాయి, అన్ని బాగానే ఉంటాయి. కానీ అక్కడ స్ట్రెంత్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇంటేక్ అనేది 10,000 మంది జాయిన్ అయితే ఎంతమందికి వస్తుంది రిజల్ట్స్, అది కూడా మనం గమనించుకోవాలి. ఒక ఎన్ఐటికి విఐటికి యావరేజ్ చూసుకుంటే జనరల్లీ ఇప్పుడు ఎన్ఐటీలో చదువుకున్న వాళ్ళకి కొంచెం బెటర్, ఆబ్వియస్గా బెటర్గా ఉంటుంది వాళ్ళకి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కింద వచ్చేసి చూస్తే అన్నా యూనివర్సిటీ ఉంది చెన్నైలో. ఇట్లా ఇక్కడ మనం ఇలా ఇక్కడ టాప్ 100 ర్యాంక్స్ ఉన్నాయి, 100 కాలేజెస్ లిస్ట్ అనేది ఇక్కడ ఉంది. సో మీరు ఇక్కడ చూసుకుంటూ వెళ్ళొచ్చు ఈ టాప్ 100 కాలేజెస్. ప్లస్ ఇక్కడ నెక్స్ట్ 150, 101 to 150 కావాలంటే ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తున్నాను 101 నుంచి 150. సో ఇక్కడ 101 నుంచి 150 క్లిక్ చేస్తే ఇక్కడ వచ్చాయి. ఇవి ఏం ర్యాంకింగ్ ప్రకారం లేదు, జస్ట్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఇచ్చారు. సో ఇప్పుడు one of the top colleges. ఇక్కడ చూడండి కొన్ని ఎన్ఐటీస్ ఇక్కడ కింద పెట్టారు. ప్లస్ పెస్ యూనివర్సిటీ, ఇప్పుడు బెంగళూరులో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలిసి ఉంటుంది పెస్ అనేది చాలా మంచి కాలేజ్ ఇక్కడ బెంగళూరు వాళ్ళకి. ఇప్పుడు మన JNTU, Hyderabad Osmania university, plus MGIT, BVRIT, కొన్ని మన తెలంగాణలో ఇప్పుడు టాప్ టాప్ కాలేజెస్ ఉన్నాయి కూడా. అలా PES universities one of the top college in Bengaluru అట్లా. ప్లస్ ఇప్పుడు ఇక్కడ 150 వెళ్ళాను, ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వస్తాను. ఇక్కడ వెళ్ళేసి ఇక్కడ rank band 151 to 200. So దీనిలో కూడా కొన్ని ఉన్నాయి. ఈ కాలేజెస్లో మీరు చూసుకోండి మీ ప్లే అంటే మీ లొకేషన్ ప్రిఫరెన్స్ని బట్టి అక్కడ ఏమైనా టాప్ కాలేజెస్ ఉన్నాయా, ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయా, మీ ర్యాంక్, మీ డిఫరెంట్ డిఫరెంట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ బట్టి మీ ర్యాంక్ని బట్టి ఏ కాలేజ్ వస్తుందో అవన్నీ చూసుకోండి. ఇంతకుముందు మనం రీసెంట్గా వీడియో చేసాము మన ర్యాంక్ పర్సంటేజ్ బట్టి మనకి ఏ కాలేజ్లో సీట్ వస్తుందో తెలుసుకోవడానికి. ఒకవేళ మీకు రీసెంట్గా JEE mains results వచ్చాయి కాబట్టి మీరు వెళ్ళి చూసుకోండి మీకు ఏ కాలేజెస్ వస్తుందో, ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ వాటన్నిటి గురించి ఇక్కడ ఇప్పుడు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇది మైసూర్లో ఉంది. ఇప్పుడు ఇది కూడా one of the top 200 colleges ఇలా. ప్లస్ ఇది ఒక్కటే దీన్ని బ్లైండ్గా నమ్మచ్చు అంటే నమ్మరాదు, కానీ ఒక జస్ట్ ఐడియా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఎక్కడో ఢిల్లీలో చదవాలనుకుంటారు, మనకు తెలిసిన వాళ్ళు మన చుట్టాలు ఎవరు ఉండకపోవచ్చు, అప్పుడు మనం ఎలా తెలుసుకుంటాం, తెలుసుకోలేం. కాబట్టి ఇట్లాంటి బట్టి ఇలాంటి ర్యాంకింగ్స్ కానీ ఇవి చూసుకుంటే మనకి జస్ట్ ఒక రఫ్ ఐడియా వస్తుంది, అంటే ఏ కాలేజెస్ ఉన్నాయి టాప్ కాలేజెస్, ఒక దానిలో ఒక 5-10 కాలేజెస్ చూస్ చేసుకొని దాన్ని బట్టి మనం ఫర్దర్గా డిసైడ్ కావచ్చు ఏ కాలేజ్ చూస్ చేసుకోవాలనేది. ఈ ర్యాంకింగ్స్ కూడా ఇది ఒకటే ఉంటుందా లేదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ర్యాంకింగ్స్ ఉంటాయి, different different frameworks, different different organizations, different different ranking ఇస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వరల్డ్లో చూసుకుంటే there is something called QS world university rankings. ఇది మన వరల్డ్లో ఉన్న అన్ని టాప్ టాప్ కాలేజెస్ అన్నిటికీ ర్యాంకింగ్ ఇస్తుంది. దీనిలో నేను ఆల్రెడీ ఇండియాది ఫిల్టర్ చేసి పెట్టాను. ఒకవేళ మీరు ఇండియా కాకుండా ఒకవేళ ఫారెన్కి వెళ్దాం అనుకున్నారు అనుకోండి, ఇండియా తీసేసి ఇక్కడ మీరు ఏ కంట్రీలో ఎలా చదువుకోవాలనుకుంటున్నారో అది పెట్టండి. చాలా మంది ఇవాళ రేపు బ్యాచిలర్స్కి I mean BTech చేయడానికి కూడా ఫారెన్కి వెళ్తున్నారు, అది కూడా మంచి ఆప్షనే. ఇది ఇండియా తీసేసి మీరు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ ఇండియా తీసేసి నేను ఇప్పుడు ఇక్కడ యునైటెడ్ స్టేట్స్ అని పెట్టాను. ఇప్పుడైతే నేను ఇక్కడ వచ్చేసి యునైటెడ్ స్టేట్స్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చూస్తే ఇది టాప్లో ఇప్పుడు MIT ఇచ్చింది, సెకండ్ హార్వర్డ్ ఇచ్చింది, థర్డ్ స్టాన్ఫర్డ్ వచ్చింది, next University of California, University of Chicago, Cornell University, California Institute of Technology, Caltech, Yale University, Princeton University, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ ఇస్తుంది. ప్లస్ ఇక్కడ లోడ్ మోర్ వస్తే తర్వాత కూడా మీకు చూపెడుతుంది. ఇలా మీరు ఇప్పుడు ఒకవేళ యూఎస్కి వెళ్ళాలనుకుంటే ఇక్కడ ఏమేమి కాలేజెస్ ఉన్నాయి వాటన్నిటికి మీరు చూసేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇంటర్ ద్వారా కూడా వెళ్ళచ్చు మనం యూఎస్కి. ఇంటర్ ద్వారా వెళ్ళాలంటే మనం శాట్ అనే ఎగ్జామ్ రాయాలి. ప్లస్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటాయి కొన్ని, టోఫెల్ అనేసి, IELTS అని ఇవి ఉంటాయి. అవి క్లియర్ చేసేసి ప్లస్ శాట్ రాసి మన శాట్ స్కోర్ ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. దీని మీద ఫర్దర్గా మీకు ఏమైనా వీడియో కావాలంటే చెప్పండి, చేస్తాం, చేయడానికి ప్రయత్నిస్తాం తర్వాత. ప్లస్ ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ తీసేసి మనం ఇండియా పెడదాం. ఇక్కడ వచ్చేసి ఇండియా చూస్ చేసుకుంటున్నాను. చూద్దాం ఇక్కడ ఏమిస్తుందో. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఏమి ఇచ్చింది, ఐఐటి బాంబే ఇచ్చింది, నెక్స్ట్ ఐఐటి ఢిల్లీ, IISc, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ అని ఇచ్చేసింది. చాలా వరకు స్టార్టింగ్లో ఐఐటీస్ ఉన్నాయి, తర్వాత university of Delhi, Anna university, ఇది వచ్చేసి మన చెన్నైలో ఉంది, university of Madras, Jawaharlal Nehru university, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ లిస్ట్ అయితే ఇచ్చేసింది మనకి. Savitribai Phule Pune university, Jadavpur university, university of Mumbai, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ ఇచ్చింది. దీని లింక్ కూడా కింద అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ మీరు వెళ్ళి చూసుకోవచ్చు క్లారిటీగా. ఇవన్నీ తెలుసుకొని మీరు వీటిలో కూడా ఏమైనా ఛాన్స్ ఉండి వచ్చేటట్టుంటే మీరు రాసిన ఎంట్రన్స్ ఎగ్జామ్ బట్టి ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటే అప్లై చేసుకోండి. ఒకవేళ నెక్స్ట్ ఇయర్కి మీరు ఒకవేళ అప్లై చేయాలనుకున్నప్పుడు వీటికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది రాయడానికి ప్రయత్నించండి. సో ఈ విధంగా మనం కాలేజెస్ ఏం అసలు ఏ ప్లేస్లో ఏం కాలేజెస్ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, టాప్ కాలేజెస్ ఏంటి అనేది ఒక అవగాహన అయితే తెలుసుకోగలుగుతాం ఇలా. ప్లస్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆల్రెడీ కాలేజ్ తెలుసుకున్నారు, ఒక college for example Anna university ఉంది, మీరు ఫిక్స్ అయ్యారు అందులో వెళ్దామనేసి. ఐదర్ మీ రిలేటివ్స్లో కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా ఆల్రెడీ ఆ కాలేజ్లో చదువుంటే వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. Let's say మీకు ఎవరు తెలియదు, అప్పుడు ఏం చేయొచ్చు అంటే జనరల్గా నేనైతే ఎలా ప్రిఫర్ చేస్తాను ఇప్పుడు నేను తెలుసుకోవాలనుకుంటే లింక్డ్ఇన్ అనేది ఉంటుంది. లింక్డ్ఇన్ గురించి మీకు తెలియకపోతే గిట్ట కింద డిస్క్రిప్షన్లో వీడియో ఉంది, అది వెళ్ళేసి చూడండి. లింక్డ్ఇన్లో అకౌంట్ క్రియేట్ చేసుకోండి. దానిలో ప్రొఫెషనల్ నెట్వర్క్ అన్నట్టు అక్కడ అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రొఫెషనల్గా వాళ్ళని గ్రో చేసుకోవడానికి అక్కడ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళతోటి నెట్వర్కింగ్ అవ్వడం కానీ, ప్లస్ ఆపర్చునిటీస్ ఉంటాయి, జాబ్స్ ఉంటాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ తెలుసుకోవడానికి వాడుతూ ఉంటారు. సో మనం కూడా ఎవరైనా ఇప్పుడు జస్ట్ రిక్వెస్ట్ పెట్టేసి రిక్వెస్ట్లో నేను పలానా పలానా కాలేజీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, కొంచెం దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నాను, మీరు చెప్పగలుగుతారా అట్లంటే మీరు ఒక నలుగురు ఐదుగురు పెడితే ఎవరో ఒకరు రిప్లై ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అలా మీరు ట్రై చేయండి లింక్డ్ఇన్లో కూడా. ఒకవేళ మీకు ఆల్రెడీ కాలేజ్ ఫిక్స్ అయితే మీకు అది కూడా మీకు ఆ కాలేజీలో చదువుకున్న వాళ్ళు ఎవరు తెలియకపోతే అలా మీరు ఆ వేలో కూడా ట్రై చేయొచ్చు. లేకపోతే ఇవాళ రేపు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ ఏది కొట్టినా మనకు వచ్చేస్తుంది. లేదా సింపుల్గా ఆ కాలేజ్ గురించి తెలుసుకోవాలంటే ఆ కాలేజ్ యొక్క ప్రతి కాలేజ్కి ఒక వెబ్సైట్ అనేది ఉంటుంది. ఆ వెబ్సైట్ వెళ్ళేసి ఆ వెబ్సైట్లో అలుమిని డీటెయిల్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, అవన్నీ మీరు తెలుసుకోవాలి. అవన్నీ వెళ్ళి చూసుకొని దాన్ని బట్టి మీరు డిసైడ్ అనేది కావచ్చు. ప్లస్ చాలా మందికి డౌట్ ఉంటుంది, అసలు కాలేజ్ ఎలా చూస్ చేసుకోవాలి. లెట్స్ మీరు ఒక 10 కాలేజెస్ అనుకున్నారు, ఈ కాలేజెస్లో ఏ చూస్ చేసుకోవాలి అని ఉంటుంది. అప్పుడు మీరు first of all A factors consider చేసుకోవాలి కాలేజ్లో. ఒకటి వచ్చేసి ఫ్యాకల్టీ. ఫ్యాకల్టీ అనేది బెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారా లేదా అని చూసుకోవాలి. ప్రతి కాలేజ్ వెబ్సైట్ కూడా ఒక ఫ్యాకల్టీ పేజ్ అనేది ఉంటుంది కంపల్సరీ. ఆ ఫ్యాకల్టీ పేజ్లో వెళ్ళేసి మీరు చూసుకోవచ్చు, మీరు ఏ డిపార్ట్మెంట్లో జాయిన్ అవుదాం అనుకుంటారో ఆ డిపార్ట్మెంట్లో బెస్ట్ ఫ్యాకల్టీ ఎవరు ఉన్నారు అవి మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఇప్పుడు రేపటి రోజు మీరు అక్కడ రీసెర్చ్ వర్క్ చేయాలన్నా కానీ, లేకపోతే కోర్స్ వర్క్ కానీ మీరు ప్రొఫెసర్ కింద చేయాలనుకున్నా కానీ, సో మీకు అంటే బెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారా లేదా అని తెలుసుకోవడానికి అది చూసుకోవచ్చు మీరు వెళ్ళేసి ఫ్యాకల్టీ గురించి. ప్లస్ ఫ్యాకల్టీ ఎంత ఇంపార్టెంటో, నెక్స్ట్ కాలేజ్లో ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి అంటే ప్రీవియస్ బ్యాచెస్ గ్రాడ్యుయేట్ అయిన బ్యాచెస్కి ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ప్లస్ అందులో నుంచి ఎంతమంది స్టూడెంట్స్ హయ్యర్ స్టడీస్కి వెళ్తున్నారు, వాళ్ళ అచీవ్మెంట్స్ ఏంటి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అనేది చాలా వరకు కాలేజ్ వెబ్సైట్లో వాళ్ళు పెడుతూ ఉంటారు. సో అది కూడా అలుమిని సెల్ ఎలా ఉంది, ప్లేస్మెంట్ సపోర్ట్ ఎలా ఉంది, అవన్నీ మీరు ఆ డీటెయిల్స్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మన ఇంటర్న్షిప్స్ కానీ జాబ్స్ కానీ అలుమిని సెల్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో మనకి అంత వస్తుంది. So alumni cell plus placement cell ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్, ఇవి కూడా రెండు తెలుసుకోండి. ప్లస్ దీంతో పాటు coding club, sports club, different different clubs ఉంటాయి. ఈ క్లబ్స్లో క్లబ్స్ ఉందా, వాటి కల్చర్ ఎలా ఉంది, అలా అంటే కల్చర్ ఇన్ the sense ఎన్ని సంవత్సరాలు అయింది ఎస్టాబ్లిష్ అయ్యి, ఫ్రీక్వెంట్గా యాక్టివిటీస్ నడుస్తాయా, అట్లా కూడా తెలుసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు మెకానికల్లో జాయిన్ అయ్యారు, మెకానికల్ ఇంజనీర్లో జాయిన్ అయ్యి కూడా చాలా వరకు ఇప్పుడు ఐఐటీస్లో చూసుకుంటే మెకానికల్ ఇంజనీర్ వాళ్ళకి కూడా కోడింగ్ వస్తుంది. ఎలా అంటే వాళ్ళు కోడింగ్ క్లబ్లో వాటిలో ఎన్రోల్ అయ్యి అక్కడ నేర్చుకుంటూ ఉంటారు. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ క్లబ్స్ ఉంటాయి. ఆ క్లబ్స్ అనేవి ఎలా ఉన్నాయి కాలేజ్లో అవి కూడా తెలుసుకోండి. సో క్లబ్స్ ఎంత ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇప్పుడు 3 అయిపోయాయి, faculty, placements cell, alumni cell plus clubs. దీంతో పాటు క్యాంపస్ ఎలా ఉంది. అక్కడ 4-5 ఇయర్స్ ఉంటాం కాబట్టి ఆబ్వియస్గా ఎవరైనా బెస్ట్ క్యాంపస్లో చదువుకోవాలనుకుంటారు కాబట్టి క్యాంపస్ ఎలా ఉంది, క్యాంపస్ ఫెసిలిటీస్ ఏమున్నాయి అవి కూడా తెలుసుకోండి. సో ఇవి 4-5 మేజర్ ఫ్యాక్టర్స్. నేను ఏదైనా ఫ్యాక్టర్స్ మిస్ చేసినట్టు అనిపిస్తే మీరు కింద కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఈ ఫ్యాక్టర్స్ అన్ని కన్సిడర్ చేసుకొని ఒక బెస్ట్ డిసిషన్ తీసుకోండి. మీరు ఏ కాలేజ్ డిసైడ్ అయినా కానీ మీరు అంటే అరే నాకు మంచి కాలేజ్ పోలేదు అట్లా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎంత ఎంత గొప్ప కాలేజ్ అయినా కానీ it's like effort అనేది ఎక్కువ మన దగ్గర నుంచే ఉండాలి. సో మనం ఏ ఫీల్డ్ తీసుకున్నా కానీ ఆ ఫీల్డ్లో మనం బెస్ట్ అనేది ఉండడానికి ప్రయత్నించినప్పుడు ఆబ్వియస్గా మనకు రిజల్ట్స్ అనేవి కనబడతాయి. సో ఏ కాలేజ్ తీసుకున్నా మీకు ఆల్ the best. A college తీసుకున్నామంటే అంటే చాలా వరకు ఇప్పుడు నేను చూస్తుంటాను, అంటే కాలేజ్లో జాయిన్ అయిపోతారు, జాయిన్ అయిపోయాక ఒక ఫీలింగ్ తోటి ఉంటారు, స్టిగ్మా అంటే అయ్యో బెస్ట్ కాలేజ్లో జాయిన్ కాలేదు, మంచి కాలేజ్లో జాయిన్ కాలేదు, అట్లా ఆ ఫీలింగ్ అనేది ఉంచుకోకండి. మనం ఏ కాలేజ్లో జాయిన్ అయినా కానీ మనం మన బెస్ట్ ఇస్తే ఆబ్వియస్గా మనకి రిజల్ట్స్ అనేవి కనబడుతుంటాయి. కాలేజ్ అనేది ఎలా చూస్ చేసుకోవాలని మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. నేను ఏమైనా పాయింట్స్ మిస్ చేసినా లేకపోతే ఏమన్నా మీరు వేరే వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకున్నా కింద కామెంట్లో తెలియజేయండి. ప్లస్ ఇలాంటి రిలేటెడ్ కంటెంట్ మన ఛానల్లో చాలా ఉంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ నోటిఫికేషన్ అనేది వస్తుంది, వస్తుంది మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ప్లస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఎవరికైతే యూజ్ అవుతుంది అనిపిస్తుందో. ప్లస్ అలానే మనం రీసెంట్గా VTELUGU Tech Talks అనే కొత్త ఛానల్ అనేది క్రియేట్ చేశాము. దీని మెయిన్ పర్పస్ వచ్చేసి ఇప్పుడు చాలా వరకు ఇంటర్ అయిపోగానే చాలా మంది బీటెక్లో జాయిన్ అయ్యాక అసలు బీటెక్ 4 ఇయర్స్ ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, బీటెక్ తర్వాత ఎలా ఉంటుంది లైఫ్ అనేది, ప్లస్ కంపెనీని ఎలా చూస్ చేసుకోవాలి, స్టార్టింగ్ ఫ్రమ్ let's say బీటెక్లో స్టార్టింగ్లో కోడింగ్ ఎలా నేర్చుకోవాలి, స్టార్టింగ్లో జాయిన్ అయినప్పటి నుంచి ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్చుకోవాలి, వెబ్ డెవలప్మెంట్ అలా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏ వెబ్సైట్స్ యూజ్ చేసుకోవాలి, ఏది నేర్చుకుంటే better, plus internships and opportunities ఎలా ఫైండ్ చేయాలి, ప్లస్ ఇంటర్న్షిప్స్ అనేవి ఎందుకు చేయాలి, ఎలాంటి కంపెనీస్ చేస్తే better, plus different different projects ఎలా చేసుకోవాలి మన రెజ్యూమే కోసం, రెజ్యూమే ఎలా క్రియేట్ చేసుకోవాలి, ప్లస్ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఫైండ్ చేసుకోవాలి, డిఫరెంట్ డిఫరెంట్ జాబ్ అంటే జాబ్కి సంబంధించిన వెబ్సైట్స్ ఉంటాయి, ప్లస్ ఎలా హెచ్ఆర్స్ కానీ లేదా లింక్డ్ఇన్లో రిఫరల్స్ కోసం ఎలా రీచ్ అవ్వడము, అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ మీద కూడా మనం మాట్లాడుకుందాం ఈ ఛానల్లో. ప్లస్ అంతేకాకుండా ఇప్పుడు హ్యాకథాన్స్ ఇవన్నీ ఇంపార్టెంట్, ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో మన ఫస్ట్ కంపెనీని చూస్ చేసుకోవడం అంత ఇంపార్టెంట్. చాలామంది అక్కడ రాంగ్ స్టెప్ అనేది తీసుకుంటారు. చాలామంది మనం జస్ట్ అంటే ఇంత ప్యాకేజ్ వచ్చింది ఇది బెటర్ అనుకుంటాం, కానీ జస్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కెరియర్ అనేది just not about 1-2 years, మనం ఆల్మోస్ట్ ఒక 30 years అలా పనిచేస్తాం, 30-40 years పనిచేస్తాం. కాబట్టి మనం ఎలాంటి కంపెనీ చూస్ చేసుకోవాలి, అలానే మనం రాంగ్ కంపెనీ చూస్ చేసుకున్నంత మాత్రాన అక్కడికి ఎండ్ అవ్వడం ఏం లేదు. ఆబ్వియస్గా మనం స్విచ్ అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్ అంటే వేరే కంపెనీస్ స్విచ్ అవ్వచ్చు. కానీ స్టార్టింగ్ మనం ఎంత బెస్ట్ కంపెనీ చూస్ చేసుకుంటే అంత బెటర్, ఎందుకంటే ఆబ్వియస్గా ఫస్ట్ జాబ్ కాబట్టి. సో ఫస్ట్ జాబ్ ఎలా చూస్ చేసుకోవాలి, చూస్ చేసుకున్నప్పుడు ఏమేమి ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేసుకోవాలి, ప్లస్ మన ఫైనాన్షియల్ గ్రోత్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆబ్వియస్గా మనం అందరం మిడిల్ క్లాస్ వల్ల ఫైనాన్షియల్ గ్రో అవ్వడానికి అనుకుంటాము కాబట్టి అలా ఏది చూస్ చేసుకుంటే హై గ్రోత్ కంపెనీస్ ఎలా చూస్ చేసుకోవాలి, అలా మనం అన్ని యాంగిల్స్లో కూడా ఈ ఛానల్లో మాట్లాడుతూ ఉంటాము. సో ఆబ్వియస్గా నేను కొంతమందికి అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో దీనికి సంబంధించిన కంటెంట్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాము. సాలిడ్గా కొంచెం కంటెంట్ ప్లస్ కొంచెం సపోర్ట్ అంటే ఇది కొంచెం ఎనఫ్ ఇంట్రెస్ట్ అనేది ఉన్నప్పుడు వీడియోస్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటాము అలా. సో కింద మీరు ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ చేయాలి, లేకపోతే any particular type of topic మీద వీడియోలు చేయాలని మీరు అనిపించినా కానీ కింద కామెంట్లో మాకు తెలియజేయండి. మాకు వీలైనంత వరకు మేము చేస్తాము. Thanks for watching the video. Thanks once again for your support.